కార్తీక పురాణము 13వ అధ్యాయము. వశిష్ఠుడిట్లు చెప్పెను, జనకరాజా, కార్తీక మాసమందు చేయదగిన ఆవశ్యకములైన కార్తీక ధర్మములను మా తండ్రియైన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి అవన్నీయు చేయదగినవి. చేయనియెడల పాపము సంభవించును. ఇది నిజము. సంసార సముద్రము నుండి దాటగోరువారును నరకభయముల వారును ఈ ధర్మములను తప్పక చేయవలెను. కార్తీక మాసమందు కన్యాదానము, ప్రాతఃస్నానము, శిష్టుడైన బ్రాహ్మణుని పుత్రునకు ఉపనయనము చేయించుటకు ధనమిచ్చుట, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి ముఖ్యములు. కార్తీక మాసమందు ద్రవ్యహీనుడైన బ్రాహ్మణపుత్రునకు ఉపనయనమును చేయించ దక్షిణనిచ్చిన ఎడల అనేక జన్మములలోని పాపములు నశించును. తన ద్రవ్యమిచ్చి ఉపనయనము చేయించినప్పుడు ఆ వటువుచే చేయబడిన గాయత్రీ జపఫలము వలన పంచమహాపాతకములు భస్మమగును. గాయత్రీ జపము, హరిపూజ, వేద విద్యాదానము వీటి ఫలమును చెప్పుటకు నాకు శక్యముగాదు. 10,000 తటాకములను త్రవ్వించు పుణ్యమును, 100 రావిచెట్లు పాతించిన పుణ్యమును, నూతులు దిగుడు బావులు 100 బావులు త్రవ్వించిన పుణ్యమును, 100 తోటలు వేయించిన పుణ్యమును ఒక బ్రాహ్మణునకు ఉపనయనము చేయించిన పుణ్యములో 10 అరవవంతుకు కూడా సరిపోవు. కార్తీక మాసమందు ఉపనయన దానమును చేసి తరువాత మాఘమాసమందుగాని వైశాఖ మాసమందుగాని ఉపనయనమును చేయించవలయును. సాధువులు శ్రోత్రియులును అగు బ్రాహ్మణుల కుమారులకు ఉపనయనము చేయించిన ఎడల అనంత ఫలము గలదని ధర్మవేత్తలైన మునులు చెప్పిరి. ఆ ఉపనయనములకు సంకల్పము కార్తీక మాసమందు చేయవలెను. అట్లు చేసిన ఎడల గలిగెడి ఫలమును చెప్పుటకు భూమియందుగాని స్వర్గమందుగాని ఎవ్వనికి సామర్థ్యము లేదు. పరద్రవ్యము వలన తీర్థయాత్రయు దేవబ్రాహ్మణ సంతర్పణము చేసిన ఎడల ఆ పుణ్యము ద్రవ్యదాతకు గలుగును. కార్తీక మాసమందు ధనమిచ్చి ఒక బ్రాహ్మణునకు ఉపనయనమును వివాహమును చేయించిన ఎడల అనంత ఫలము గలుగును. కార్తీక మాసమందు కన్యాదానమాచరించువాడు తాను పాపవిముక్తుడగును, తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించినవాడగును. ఓ జనకరాజా, ఈ విషయమై పురాతన కథ ఒకటి గలదు. ఆ కథ చెప్పెదను, సావధానుడవై వినుము. ద్వాపరయుగమున వంగదేశమున సువీరుడను రాజుకలడు. మిక్కిలి వీర్య శౌర్యములు కలవాడు. అతడు దురాత్ముడు. ఆ రాజు కొంతకాలమునకు దైవయోగము వలన దాయాదుల చేత జయించబడిన వాడై రాజ్యభ్రష్టుడై అర్ధోవా ఏషా ఆత్మనోయత్పత్ని అను శృత్యుక్త ప్రకారముగా భార్య అర్ధాంగి కనుక ఆమెను కూడా తీసుకుని అరణ్యమునకు బోయి ధనము లేక జీవించుటకే చాలా దుఃఖపడుచుండెను. ఆ అరణ్యమందు రాజును భార్యయు కందమూలాదులు భక్షించుచు కాలమును గడుపుచుండిరి. అట్లుండగా భార్య గర్భవతి ఆయను. నర్మదా తీరమందు రాజు పర్ణశాలను నిర్మించెను. ఆ పర్ణశాలయందామె సుందరియైన ఒక కన్యను కనెను. రాజు అరణ్య నివాసము, వన్యాహారము, అందు సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండుట మొదలైన వాటిని తలచుకుని తన పురాకృత పాపమును స్మరించుచు బాలికను కాపాడుచుండెను. తరువాత పూర్వ పుణ్యవశము చేత ఆ కన్యక వృద్ధినొంది సౌందర్యముతోనూ లావణ్యముతోనూ ఒప్పియున్నదై చూచువారికి నేత్రానందకారిణియే యుండెను.
ఆ చిన్నదానికి 8 సంవత్సరముల వయస్సు వచ్చినది. మనస్సుకు బహురమ్యముగా ఉన్నది. ఇట్లున్న కన్యకను చూసి ఒక మునికుమారుడు, సువీరా, నీ కూతురుని నాకిచ్చి వివాహము చేయుమని యాచించెను. ఆ మాట విని రాజు, మునికుమారా, నేను దరిద్రుడను గనుక నేను కోరినంత ధనమును నీవిచ్చితివేని ఈ కన్యను నీకిచ్చెదను అనెను. ఈ మాటను విని మునికుమారుడు ఆ కన్యయందు కోరికతో రాజుతో, ఓ రాజా, నేను తపస్సు చేసి సంపాదించి బహుధనమును నీకిచ్చెదను, దానితో నీవు సుఖములను బొందగలవు అని మునికుమారుడు చెప్పెను. ఆ మాటలను విని రాజు సంతోషించి అలాగుననే చేసెదను అనెను. తరువాత మునికుమారుడు ఆ నర్మదా తీరమందే తపము ఆచరించి బహుధనమును సంపాదించి ఆ ధనమంతయు రాజునకిచ్చెను. రాజు ఆ ధనమంతయు గ్రహించి ఆనందించి తృప్తినొంది ఆ మునికుమారునకు తన కూతురునిచ్చి తన యొక్క గృహ్య సూత్రమందు చెప్పబడిన ప్రకారము వివాహము అరణ్యమునందే చేసెను. ఆ కన్యయు వివాహము కాగానే భర్త వద్దకు చేరెను. రాజు కన్యావిక్రయ ద్రవ్యముతో తాను భార్యయు జీవించుచుండిరి. రాజు భార్య తిరిగి ఒక కుమార్తెను కనెను. రాజు దానిని జూచి సంతోషించి, ఈసారి ఈ కన్యకను విక్రయించిన ఎడల చాలా ద్రవ్యము రావచ్చును, దానితో నాజన్మమంతయు గడుచునని సంతోషించుచుండెను. రాజు ఇట్లు తలచుచుండగా పూర్వపుణ్యవశముచేత ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదానదికి వచ్చి పర్ణశాల ముందు ఉన్న రాజును, రాజు భార్యను, రాజుకూతురుని జూచెను. కౌండిన్య గోత్రుడైన ఆ యతీశ్వరుడు దయతో, ఓయి, నీవెవ్వడవు? ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకు ఇట్లున్నావు? చెప్పము అని అడిగెను. దారిద్ర్యముతో సమానమైన దుఃఖము, పుత్రమృతితో సమానమైన శోకము, భార్యావియోగముతో సమానమైన వియోగదుఃఖములు లేవు. దారిద్ర్య దుఃఖముతో శాకమూల ఫలాదులను భుజింపుచు ఈ వనమందు నివాసము చేయుచు కాలము గడుపుచున్నాను. ఈ అరణ్యమునందే పర్ణశాలలో నాకు కుమార్తె కలిగినది. ఆ చిన్నదానిని యౌవనము రాగానే ఒక మునికుమారుని వలన బహుధనమును గ్రహించి వానికిచ్చి వివాహము చేసి ఆ ధనముతో సుఖముగా జీవించుచున్నాను. ఇంకా ఏమీ వినగోరితివో చెప్పుము. ఇట్లు రాజు వాక్యమును విని యతి, రాజా, ఎంత పనిచేసితివి? మూడునివలే పాపములను సంపాదించుకొంటివి. కన్యాద్రవ్యము చేత జీవించువాడు యమలోకమందు అసిపత్రవనమను నరకమందు నివసించును. న్యాద్రవ్యము చేత దేవఋషి పితరులను తృప్తి చేయుచున్నవానికి పితృదేవతలు ప్రతిజన్మమందును ఇతనికి పుత్రులు కలుగకుండుగాక అని శాపమునెత్తురు. కన్యాద్రవ్యముతో వృత్తిని సంపాదించి ఆ వృత్తి వల్ల జీవనము చేయు పాపాత్ముడు రౌరవనరకమును పొందును. సమస్తమైన పాపములకు ప్రాయశ్చిత్తము చెప్పబడియున్నది, కాని కన్యావిక్రయ పాపమునకు ప్రాయశ్చిత్తము ఎచ్చటా చెప్పబడియుండలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమందు ఈ రెండవ కూతురికి బంగారు ఆభరణములతో అలంకరించి కన్యకను దానము ఇచ్చి వివాహము చేయుము. కార్తీక మాసమందు విద్యాతేజస్శీలయుక్తుడైన వరునకు కన్యాదానము చేసినవాడు గంగాది సమస్త తీర్థములందు స్నానదానములు చేసెడివాడు పొందెడి ఫలమును, యథోక్త దక్షిణాయుతముగా అశ్వమేధాది యాగములను చేసినవాడు పొందెడి ఫలమును పొందును.
ఇట్లు యతి చెప్పగా విని రాజు సకల ధర్మవేత్తయైన యతీశ్వరునితో, నీచుడై ధనాశతో, బ్రాహ్మణుడా, ఇది ఏమి మాట? పుత్రదారాదులు, గృహక్షేత్రాదులు, వస్త్రాలంకారాదులు ఉన్నందుకు దేహమును సుఖపెట్టి భోగించవలెనుగాని ధర్మమనగా ఏమిటి? పుణ్యలోకమనగా ఏమిటి? దానమనగా ఏమిటి? నా ఈ రెండవ కూతురుని పూర్తిగా ద్రవ్యమిచ్చువానికిచ్చి ఆ ద్రవ్యముతో సుఖభోగములను పొందెదను. నీకెందుకు? నీ దారిని నీవు పొమ్ము అనెను. ఆ మాట విని యతి స్నానము కొరకు నర్మదానదికి పోయెను. తరువాత కొంతకాలమునకు ఆరణ్యమందే సువీరుడు మృతినొందగా యమదూతలు పాశములతో వచ్చి రాజును కట్టి యమలోకమునకు తీసుకునిపోయిరి. అచ్చట యముడు వానిని జూసి కళ్ళెర్రజేసి అనేక నరకములందు యాతనలను బొందించి అసిపత్రవనమందు రాజును, రాజు పితరులను గూడ పడవేయించెను. అసిపత్రమనగా కత్తులే ఆకులుగా గల వృక్షములతో కూడిన చిక్కనివనము. ఈ సువీరుని వంశమందు శృతకీర్తి ఎనువాడొకడు సమస్త ధర్మములను 100 యజ్ఞములు చేసి ధర్మముగా రాజ్యపాలనము కావించెను. స్వర్గమునకు బోయి ఇంద్రాదుల చేత సేవించబడుచుండెను. ఈ శృతకీర్తి సువీరుని పాపశేషము చేత స్వర్గము నుండి తాను నరకమున పడి యమయాతనలనొందుచు ఒకనాడు, ఇది ఏమి అన్యాయము? పుణ్యము చేసిన నన్ను యమలోకమందుంచినారని విచారించుకుని ధైర్యముతో యమునితో, సర్వమును తెలిసిన ధర్మరాజా, నా మనవి వినుము. ఎంతమాత్రమును పాపమును చేయని నాకు ఈ నరకమెందుకు వచ్చినది? అయ్యో, ఋషీశ్వరులు చెప్పిన ధర్మములన్నీయు వృధాగా పోయినవే. ఇదిగాక స్వర్గమందున్న నాకు నరకమున పడుట ఎందుకు గలిగినది అని శృతకీర్తి చెప్పిన మాటలను విని యముడు పల్కెను. శృతకీర్తి, నీవన్న మాట సత్యమేగాని నీవంశస్థుడు సువీరుడనువాడు ఒకడు దురాచారుడై కన్యాద్రవ్యము చేత జీవించినాడు. ఆ పాపము చేత వాని పితరులైన మీరు స్వర్తస్థులైనను నరకమందు ఉన్నారు. తరువాత భూమి అందు దుష్టయోనులందు జన్మించెదరు. శృతకీర్తి, సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది. నర్మదా నదీ తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. దానికింకను వివాహము కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదము వలన ఈ దేహముతో అచ్చటికి వెళ్లి అచ్చట ఉన్న మునులతో ఈ మాటను చెప్పి కార్తీక మాసమందు ఆ కన్యను యోగ్యుడైన వరునికిచ్చి కన్యాదానము పెండ్లి చేయుము. కార్తీక మాసమందు సర్వాలంకారయుక్తమైన కన్యను వరునకిచ్చువాడు లోకాధిపతి యగును. శాస్త్రప్రకారము కన్యాదానము ప్రశస్తము. అట్లు కన్యాదానము చేయుటకు కన్యా సంతాము లేనివాడు ఒక బ్రాహ్మణునకు ధనమిచ్చిన ఎడల ధనదాతయును లోకాధిపతియు అగును. కన్యలు లేనివాడు 2 పాడియావులనిచ్చి కన్యకను దీసుకుని వరునికిచ్చి వివాహము చేసిన ఎడల కన్యాదాన ఫలమును పొందును. నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణునకు కన్యామూల్యము ఇమ్ము. దానిచేత నీ పితరులందరూ తృప్తినొంది నిత్యము సంతోషింతురు అని పలికెను.
శృతకీర్తి యముని మాట విని అట్లేనని యమునకు వందనమాచరించి నర్మదాతీరమందున్న కన్యను సువర్ణాభరణములతో కార్తీక శుక్లపక్షమందు ఈశ్వర ప్రీతిగా విద్యుక్తముగా కన్యాదానము చేసెను. ఆ పుణ్యమహిమ చేత సువీరుడు యమపాస విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖముగా ఉండెను. తరువాత శృతకీర్తి 10 మంది బ్రాహ్మణ బ్రహ్మచారులకు కన్యామూల్యమును ఇచ్చెను. దానిచేత వాని పితరులందరూ విగతపాపులై స్వర్గమునకు పోయిరి. తానును యథాగతముగా స్వర్గమును చేరెను. కార్తీక మాసమందు కన్యాదానమాచరించువాడు విగత పాపుడగును, ఇందుకు సందేహము లేదు. కన్యామూల్యము ఇవ్వలేని వారు మాటతోనైనా వివాహమునకు సహాయము చేసిన వారి పుణ్యమునకు అంతము లేదు. కార్తీక మాసమందు కార్తీకవ్రతమాచరించువాడు హరి సాయుజ్యమును పొందును, ఇది నిజము. నామాట నమ్ముము. ఈ ప్రకారముగా కార్తీక వ్రతమాచరించని వారు రౌరవ నరకమును బొందుదురు. ఇతి శ్రీస్కాందపురాణే కార్తీహాత్మ్యే త్రయోదశోధ్యాయ సమాప్త.